హలో ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు వచ్చేసి మల్టీగ్రెయిన్ ఆటాతో జ్యూసీ జ్యూసీ అయిన కాజాలు తయారు చేస్తున్నానండి. ఇందులో చూడండి ఎంత బాగుండాయో జ్యూసీ జ్యూసీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇది వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇలాగండి నేను వచ్చేసి మల్టీగ్రెయిన్ ఆట రెండు కప్పులు తీసుకుంటున్నా అండి. మీకు కావాలి అంటే మీకు ఎంత కావాలని తీసుకోవచ్చండి. నేను వచ్చేసి రెండు కప్పులే తీసుకున్నాను, మాకు సరిపోతుంది అనేసి. ఆ రెండు కప్పులు తీసుకున్న తర్వాత అందులోకి నెయ్యి వేసేస్తున్నానండి. నేను నెయ్యిగానే వేయచ్చు, తర్వాత లేదు అంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అలా కలుపుకోవాలి చూడండి. ఇప్పుడు నెయ్యి వేసాను కదా, ఆ నెయ్యి అంతా మనకి మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలా. తర్వాత ఇలా వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలా కలిపేసుకోవాలి. బాగా చపాతీ ముద్దలాగా తయారు చేసుకుని ఇలా అయిపోతుందండి. ఒక పది నిమిషాలు అది పక్కన పెట్టేస్తాం మనము. పది నిమిషాలు పక్కన పెట్టేసి ఇది వచ్చేసి మన బియ్యం పిండి అండి. మన బియ్యం పిండి తీసేసుకొని అందులో కూడా నెయ్యి వేసి ఇలాగ కలిపి పెట్టుకోవాలండి. చూడండి, ఇది కూడా జ్యూసీ జ్యూసీగా కలపాలండి. కొంచెము ఇలా జ్యూసీ జ్యూసీగా కలిపితే చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇలాగా ఇది ఇలా రెడీ అయిపోయింది చూడండి. అది పక్కన పెట్టేసుకుందాం మనము. తర్వాత మనం చపాతీ ముద్ద రెడీ చేసుకున్నాం కదా, పది నిమిషాల తర్వాత ఇలాగ అవుతుంది చూడండి. బాగా మెత్తగా వచ్చింది పిండి కూడా. మరి అంత మెత్తగా రాకూడదండి, ఒక రకంగా ఉండాలా. మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలాగే సేమ్, కానీ ఇలాగ కొంచెం బాగుంటుంది. మల్టీగ్రెయిన్ ఆట కదా, చాలా బాగుంటుందండి. ఎందుకంటే అందులో మనం చిరుధాన్యాలు అన్నీ కలిపింటాం కదా మల్టీగ్రెయిన్ ఆటలో, అన్ని ధాన్యాల టేస్ట్ కూడా వస్తుంది, బాగా జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది. మనం మైదాతోనూ గోధుమ పిండితో అలా చేసుకోకుండా ఇలాగా మల్టీగ్రెయిన్ ఆటాతో రెడీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం గోధుమ పిండికి ఇదే మైదా పిండి వాడే అంత టేస్ట్ కంటే ఇంకా ఎక్కువే ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చాలా మైదా వాడకూడదని చెప్తారు కదండి, అందుకోసం ఇలా కూడా ట్రై చేసి చూడొచ్చండి. స్వీట్ కావాలనే వాళ్ళు ఇంట్లో పిల్లలకి బయట ఎక్కువ ఫుడ్ ఇవ్వకుండా ఇంట్లో ఇలా తయారు చేసిస్తే చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఇలా చపాతీలాగా తిక్కేసుకుందామండి మనము. నేను వచ్చేసి నాలుగు చపాతీలకి అంత తీసుకున్నా అండి. ఆ నాలుగు చపాతీలు పూర్తి చేసేసుకున్నా. ఇలా చూడండి, ఇలా తిక్కేసాను కదా. ఇంతకుముందు మనం బియ్యపిండి కలిపి పెట్టుకున్నాం కదా, నెయ్యి వేసి, నెయ్యిగా నెయ్యచ్చు ఆయిల్గా నెయ్యచ్చు అని చెప్పాను కదా, అలాగే ఇలా కూడా ఇలా వేసేసుకొని ఇలా చూడండి, మొత్తం మనం అన్ని చపాతీలకి ఇలా రాసేసుకుందామండి. చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. ఇలా చేయండి. ఇలా చూడండి, ఇలా అన్ని చపాతీలకి మనం రాసేసుకుంటా ఉన్నాం కదా. ఇలాగా చూడండి, ఇట్లా చాలా బాగుంటుందండి ఇలా చేసుకోవడం వల్ల. ఇంకొక చపాతీ కూడా వేస్తున్నా అండి, అందుకు కూడా ఇలాగే రాస్తాము. ఇలా రాసి మళ్ళీ మనం బాగా మడతేసి ఇద్ద చూడండి, రోల్ చేసేస్తున్నా అండి అంతా. నేను రోల్ చేసుకుంటే బాగా మంచిగా పొర పొరలు వస్తుందండి మనకి కాజా వచ్చేసి. బాగా స్వీట్ స్వీట్గా జ్యూసీ జ్యూసీగా కూడా చాలా బాగుంటుందండి. ఇలా మడత వేసుకోవడం వలన మనకి చక్కెర పాకు పట్టి చేస్తాం కదా, అందులోకి వేసి ఆ పాకు అంతా లోపలికి వెళ్ళిపోయి చాలా బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. టేస్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
మన ఇంట్లో పెద్దవాళ్ళు తినచ్చు, తర్వాత పిల్లలు కూడా తినచ్చండి. చాలా బాగుంటాయి ఇలాగా. మనం కొంతమంది బయట ఫుడ్ ఎక్కువ వాడం కదా, ఇలా ఇంట్లో చేసుకొని తింటే చాలా బాగుంటుంది చూడండి. ఇలాగండి, ఇలా ట్రై చేయండి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే కదా మనకు తెలుస్తుంది. ఇలా చేయండి చూడండి. ఇది వచ్చేసి మనం చపాతీ పిండిలాగా అంత తిక్కున్నామండి. ఇప్పుడు వచ్చేసి చపాతీ ఎక్కువ మందంగా లేకుండా సల్పాగా లేకుండా అట్లా తిక్కుతాం కదా మనం చపాతీ మామూలు నార్మల్గా, అలాగే ఇది కూడా తిక్కోవాలండి. ఇలా చూడండి, కొంచెం మందం అండి, అంతే, ఎక్కువ మందం వద్దు. ఎక్కువ మందం ఉంటే మరి లోపలికంతా జ్యూసీ జ్యూసీ వెళ్ళదు. కొంచెం మనకప్పుడే మనం తిక్కేటప్పుడు అర్థమవుతుంది, మనం ఇంకా తిక్కాలా లేదంటే సరిపోతుందా మనకి అనేది తెలుస్తుందండి. ఇలా చూడండి, ఇలా చూసుకోండి, చాలా బాగుంటుంది చూడండి. ఇలాగండి అయిపోయింది. ఇప్పుడు పీసులు పీసులు కట్ చేస్తున్నా అండి. నేను వచ్చేసి మామూలు బాక్స్ ఐటమ్స్ కట్ చేస్తున్నాను. మనకి ఏదైనా డిజైన్ కావాలన్నా కూడా అందులోనే కట్ చేసుకోవచ్చు అండి. మనకు ఆల్రెడీ తెలుసు కదా ఏదైనా కావాలనుకుంటే అలాగా. ఇలా చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత నీట్గా చూడండి ఇలాగా చాలా బాగుంటుందండి. ఇలా చేసి చూడండి. ఇక ఇంత మందం చాలు చూడండి, చాలా బాగుంది కదా, చూసేదానికి కూడా బాగా కనిపిస్తుంది. ఇలా అంటే చూడండి కట్ చేసుకున్నాను, అంతా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము ఆయిల్ పెట్టేసుకుందామండి. ఆయిల్ పెట్టేసుకుంటే చూడండి వేయించేసుకుంటున్నాను అన్నీ నేను. ఇదో ఇలాగండి, బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, సేమ్ ఇలాగే ఇలా వేయించేసుకుంటే మనకి చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. ఇదో చూడండి ఇలాగండి, చూడు బాగా గోల్డ్ కలర్ వచ్చాయి కదా. చిన్నగా మంట పెట్టి వేయించండి, ఎక్కువ మంట పెట్టుకోకుండా ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుంది చూడండి. ఇలా అయిపోయింది చూడండి. ఇదో ఇలాగ ఇలా రెడీ చేసి పెట్టేసుకుందాం మనం ఫస్ట్ ఇవన్నీ. ఇవి అయిన తర్వాత ఇప్పుడు మనం చక్కెర పాకు పట్టుకుందామండి. నేను వచ్చేసి ఒకటిన్నర కప్పు తీసుకున్నా అండి చక్కెర. మనకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేను వచ్చేసి చిన్న కప్పుతో ఒకటిన్నర కప్పు మాకు సరిపోతుంది అనేసి అందులోనే మనం రెండు కప్పులు వాటర్, రెండు కప్పులు ఒకటిన్నర కప్పు షుగర్కి రెండు కప్పులు వాటర్ వేస్తున్నానండి. ఇలాగ చూడండి, ఇద్దో ఇలాగా మనం ఒక ఐదు నిమిషాలు పాకు పడదామండి. పాకు అంటే ఎక్కువ కాదు, కొంచెం అట్లా అసలు బాగా పాకు పట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగ చూడండి, ఇలా చిక్కగా వచ్చింది చూడండి కొంచెం. ఇలా అయిన తర్వాత మనకి ఇదో మనం అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఒక వేడి పాకంలోకి ఒక ఐదు నిమిషాలు అలా వేస్తామండి, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఇలాగండి మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి. చాలా బాగా చూడండి, పొరలు పొరలు చాలా బాగున్నాయి కదా. ఇలా రెడీ చేసుకోండి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొంతమందికి షేర్ చేయండి. ఇంకా రెసిపీ ఇట్లా రెసిపీలు అన్నీ మీకు చాలా.